వినాయక, ఇకపై నేను విజయం అనే మాట మాత్రమే వినాలి. చూడ్డానికి అందంగా స్మార్ట్గా ఉన్నాడని హైదరాబాద్ అబ్బాయి అనుకుంటున్నారా? పప్పులో కాలేశారు. వీడు పక్కా విలేజ్, అమలాపురం పక్కన ముక్తేశ్వరమే వీడి విలేజ్. గురువుగారు ఇంత సంతోషంగా ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? ఎనిమిదేళ్ల నుంచి వాడు కన్న కల ఈ రోజు నిజం కాబోతుంది.
మీ నాన్నగారి కుర్చీలో కూర్చోవడానికి ముప్పై ఎనిమిది సంవత్సరాలయ్యింది బాబు.
అందుకే అంకుల్ నేను తొందరగా కూర్చున్నాను.
మీ నాన్నగారిలాగే మాట్లాడుతున్నావు బాబు. నా వాక్కు ఫలిస్తుంది, జీవితంలో ముందుకు వస్తావు.
Thanks uncle.
May I come in?
Yes, congrats bro.
Hey Riyaz, thanks.
Congratulation Kumaran.
Thank you.
కూర్చోండి.
Please. So Kumar గారు, ఫస్ట్ టైం మన కంపెనీ నుంచి ప్రమోషన్లో చైనాకి వెళ్ళే మొట్టమొదటి వ్యక్తి మీరే. ఇది మా నాన్నగారు ఇవ్వాల్సింది, సెంటిమెంట్గా నేను ఇస్తున్నాను. ఇంకో ఇరవై రోజుల్లో మీరు బయలుదేరాలి.
Thanks.
All the best Kumaran.
Thank you sir.
కానివ్వండి.
Thanks.
అన్నా ఒక నిమిషం, నాన్నగారు మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు.
<laughs> Thanks.